రాశి వారికి 26 నుండి 28 వరకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఒక పెద్ద సమస్య రాబోతుంది. ఈ సమస్య వల్ల మీరు కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా మేషరాశి వారికి ఏంటంటే ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఒక రకంగా మనం చెప్పాలంటే మేషరాశి వారికి ఎప్పుడు కూడా కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. లేనిపోని నిందలు మీకు అధికంగా పడుతూ ఉంటాయి. మేషరాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా మంచివారు, మంచి మనసును కలిగిన వారు. అలానే కాకుండా సహాయం చేయాలని ముందు ఉంటుంటారు. లేని వాళ్ళకి సహాయం చేయాలంటే వీరికి చాలా ఇష్టం అండి. ఎక్కువగా ఏంటంటే లేని వాళ్ళకి అది ఇప్పించటం, ఇది ఇప్పించటం లాంటివి మేషరాశి కొంతమంది మనం గమనిస్తూనే ఉంటాం, చూస్తూ ఉంటాం. ఏంటంటే అందరికి సహాయం చేస్తారు కానీ లాస్ట్కు చివరికి ఏంటంటే మీ నుంచి సహాయం తీసుకొని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టిన రోజులు కూడా ఉన్నాయని చెప్పవచ్చు. దేవుడు ఏంటంటే వీరికి మంచి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడు. వీరికి ఏంటంటే చూసుకున్నట్లయితే ఒక రకంగా ఇప్పుడు మేషరాశి వాళ్ళు చక్కగా ఉంటారు, చూడడానికి బాగుంటారు. అలానే కాకుండా వీరి తెలివితేటలు కూడా బాగానే ఉంటాయి. కానీ మొండి పట్టు అనేది వీరికి అధికంగా ఉంటుందండి. ఏదైనా చేస్తే మొండిగా, అంటే ఏదైనా వద్దన్నా ఏదైనా చెయ్యాలనుకున్నా కానీ మొండిగా ప్రవర్తిస్తుంటారు. అలా అక్కడ ఏంటంటే చాలా వరకు కూడా నష్టం కలుగుతుందని ఒక రకంగా చెప్పవచ్చు. మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే కొంచెం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు కొంతమంది మేషరాశి వారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే అనారోగ్య సమస్యలు కొంచెం తొలగిపోయాయి, బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు అనుకున్న సమయాలలో ఏంటంటే కనుక ఒక పెద్ద సమస్య రాబోతుంది. ఈ సమస్య వల్ల కొంచెం మేషరాశి వారు ఇక్కడ కొంచెం బాధపడే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ పరంగా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే వీరు చేసే వృత్తి ఉద్యోగాలు బాగా రాణించగలుగుతారు. వీరు పురోగతి ఒక రకంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంటుంది. కానీ ఒక సమస్య వల్ల కొంచెం బాధకు గురవుతున్నారని చెప్పవచ్చు. అసలు ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దామండి. 26వ తేదీన మేషరాశి వాళ్ళని చూసుకున్నట్లయితే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట సమయం వరకు కూడా అండి బాగుంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. కానీ సమయం అంతా కూడా స్లోగా వెళ్తుందనమాట. ఆ స్లో సమయంలో ఏంటంటే వీరు కొంచెం చికాకు చిరాకు కూడా వస్తుంది. అబ్బాయి ఏంది ఇది అన్నట్టుగా ఒక రకంగా వీరు వ్యవహరిస్తారని చెప్పవచ్చు. వీరు చేసే పని కూడా అంత ఫాస్ట్గా ఉండదు, కొంచెం స్లోగా ఉంటుంది. ఇంకా తర్వాత 1 గంట తర్వాత పని ఫాస్ట్గా చేస్తారండి. ఫాస్ట్గా చేయడంతో పాటు ఏంటంటే కొంచెం హ్యాపీగా ఉంటారు. ఇక్కడ అందరినీ నవ్వించడం, నవ్వుతూ ఉండడం, ఇంకా కొంచెం బిజీ బిజీగా ఉండడం ఇవన్నీ కూడా గమనిస్తాం. ఇక విద్యార్థుల పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే కనుక విద్యార్థులకు కొంచెం అనుకూలించని సమయం అండి ఈరోజు. అంతగా వీరికి ఏంటంటే అనుకూలించదు ఈరోజు 26వ తేదీ వీరికి అంతగా అనుకూలించదనమాట. ఏదైనా పోటీ పరీక్షలో వీరి యొక్క పాల్గొంటే అందులో పెద్దగా సక్సెస్ అనేది ఉండదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఇంటి పరంగా బాగానే ఉంటుందంటే ఎక్కడ ఇబ్బంది ఉండదు. పిల్లలు అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే అది తొలగే అవకాశం కూడా ఉంటుంది, క్లుప్తంగా కనిపిస్తుంది, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగదు. అలానే కాకుండా మీకు ఇక చూసుకున్నట్లయితే 26వ తేదీన బాగానే ఉంటుంది. ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ జాతక పరంగా ఉండేవారికి అయితే బాగానే అనుకూలించే సమయం అనమాట. 27వ తేదీన ఏంటంటే కొంచెం ఉదయం నుంచి 4 గంటల వరకు ఎంత ఫాస్ట్గా పనిచేస్తారంటే మీ అంత పని ఎవరు చేయలేనంతగా ఫాస్ట్గా పనిచేస్తుంటారు. మళ్ళీ 4 గంటల నుంచి 10 గంటల సమయం వరకు కూడా మీరు అన్నీ తెలియకుండా కంటి సమస్యతో బాధపడతారు. అంటే కళ్ళు మంటలు కానీ, లేదంటే కనుక కళ్ళు కొంచెం బాగా నొప్పిగా ఉండడం కానీ, కంటి నుంచి నీరు కారడం కానీ, లేకపోతే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బ్యాక్ పెయిన్తో కానీ కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే 27వ తేదీన 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉంటుందన్నమాట. ఎందుకంటే కనుక వీరికి కొంచెం సమస్య అయితే జీవితంలో ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది మేషరాశిలో ఉండే వాళ్ళకి. అంటే అందరిలో కాదు, కొంతమందిని మాత్రం ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య కొంతలో తగ్గుతుంది. మళ్ళీ ఏంటంటే ఈ సమస్య మమ్మల్ని చాలా వరకు కూడా బాధ పెడుతుందని మీరు ఇక్కడ ఏంటంటే కొంచెం ఆలోచనలో పడిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మేషరాశి వాళ్ళు ఏంటంటే కనుక కోపం వల్ల, అలాగే ఇది పట్ల పట్టుదల మొండిత్వం ఉంటుంది, మొండిగా ప్రవర్తించే ప్రవర్తన, దీనివల్ల ఏంటంటే లేనిపోని సమస్య మీరే కొని తెచ్చుకుంటారనమాట. మీరు ఎవరైనా ఏదన్నా అంటే వదిలేయండి, దాన్ని పట్టి సాగదీస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి, దానివల్ల మీ నష్టం కలుగుతుందనమాట. మీ యొక్క మనసు కావచ్చు, మీ యొక్క ఉండే విధానం కావచ్చు, మీ పద్ధతి కావచ్చు, అంతా బాగానే ఉంటుంది. కానీ మీ మీద లేనిది ఎవరైనా చెప్పినా, లేని అబద్ధం మీ మీద క్రియేట్ చేసినా మీరేంటంటే దాన్ని పట్టి సాగదీసేసి అది చాలా వరకు కూడా పెద్ద సమస్యగా భూతద్దంలో పెట్టి చూసేసి ఆ తర్వాత ఏంటంటే చాలా వరకు కూడా మీరు నష్టపోతారనమాట. అంటే వాళ్ళు చెప్పారు ఇక అయిపోయింది, అక్కడ నుంచి వదిలేయరు, ఎందుకు చెప్పారు, ఎలా చెప్తారు మా మీద అన్నట్టుగా ఇక్కడ మీరు కొంచెం ఇబ్బందికి గురవుతారండి. మీ బంధువుల పరంగా ఏంటంటే ఈ సమస్య ఎదుర్కొనే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అలాగే నింద ఏంటంటే మీరు చెయ్యని పని కావచ్చు, అలానే మాటలు కావచ్చు, ఇలాంటివి ఏంటంటే ఈ రోజున వీరి మీద పడి దానితో ఏంటంటే కొంచెం ఎక్కువగా ఆలోచించేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే అధికంగా ఉంది. కాబట్టి దీని యొక్క కొంచెం దూరంగా ఉండి బంధువులతో కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళతో కావచ్చు, మాట్లాడేటప్పుడు కొంచెం మీరు ఒక రకంగా ఎంత అవసరం ఉందో అంతే మాట్లాడండి. ఎక్కువ మాట్లాడేసి లేనిపోని తెచ్చుకొని ఇబ్బందికి మాత్రం అస్సలు గురి కాకండి. అలానే కాకుండా బంధువులనే కాదు, ఫ్రెండ్స్ పరంగా కూడా ఇక్కడైతే 27వ తేదీన మనకు ఈ రకంగా కనిపిస్తుంది. ఈ సమస్య అయితే రాబోతుంది. కొంచెం ఈ సమస్య నుంచి అయితే బయటపడవచ్చండి. అంటే కొంచెం ఈ ఫోన్స్ ఎత్తకపోవడం వల్ల కావచ్చు, మీరు కలిసినప్పుడు మీరు పలకరించకపోవడం వల్ల కావచ్చు, ఈ సమస్య నుంచి కూడా బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి 27వ తేదీన కూడా మీకు అంతానే ఉందని చెప్పవచ్చు. 28వ తేదీన మనం చూసుకున్నట్లయితే కొంచెం ఇక్కడ ఏంటంటే కనుక పిల్లల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చే ప్రభావం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ సమస్య ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలు అంటే కనుక పెద్ద అనారోగ్య సమస్యలు అయితే రావు. కొంచెం ఏంటంటే ఇలా జ్వరం కానీ వస్తుందన్నమాట. ఇక్కడ మీరు కొంచెం ఇబ్బంది పడతారండి. తల్లిదండ్రులు, మేషరాశిలో ఉండే తల్లిదండ్రులకు కూడా కొంచెం అనారోగ్య సమస్య అయితే వస్తుంది. ఈ లాస్ట్లో ఏంటంటే ఈ యొక్క తల్లిదండ్రుల ప్రకారం కొంచెం బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అంత పెద్ద బాధని చెప్పలేం, కానీ కొంచెం ఏంటంటే వారికి అనారోగ్య సమస్య వచ్చి బాధపడే అవకాశం అయితే మిగతా అంతా కూడా 28 తేదీన బాగానే ఉంటుంది. విద్యార్థుల పరంగా అయితే 28, 28, 29 తేదీల బాగుంటుందండి. మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా లేదంటే ఎక్కడికైనా పోటీ పరీక్షలకు వెళ్ళినా మీరే ఎగ్జామ్స్ రాస్తున్నా సరే ఖచ్చితంగా చూడండి, మంచి అవకాశం అన్నమాట. దీన్ని వదులుకోకండి, మీరు రాణించగలుగుతారు, మంచి రాకిని సంపాదించుకుంటారు. పోటీ పరీక్షలో మీరు ముందు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంటర్వ్యూలు వెళ్తే జాబ్ సెర్చ్లో ఉంటే మీరు విజయాన్ని సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే వృత్తి ఉద్యోగాలు కూడా అనుకూల సమయం, ఎక్కడ కూడా నష్టాలు అయితే లేవు, చాలా లాభాలు ఉన్నాయి. ప్రతి పని సక్సెస్ అవుతుంది, ప్రతి పని కూడా అనుకూలిస్తుంది. కానీ ఇక్కడ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్య సమస్యలే కనిపిస్తున్నాయండి. డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే పెద్దగా ఇబ్బంది పెట్టదు, కానీ కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అవన్నీ చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే వాతావరణం కూడా అనుకూలించటం లేదు కాబట్టి ఇలాంటి సమస్య వచ్చాయి అనేసి మీరు సర్దుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఓవరాల్గా మీకు చూసుకున్నట్లయితే 28 తేదీ కూడా అనుకూలిస్తుంది. కొంచెం ఎవరితోనైనా సరే మాట్లాడతారు కదా, వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. మీ నుంచి రహస్యాలను రాబట్టాలనేసి అంటే లేనిపోని మాటలు ఇక్కడ సృష్టిస్తారు. అక్కడ ఇక్కడ ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు కలిసిన బంధువులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, లేనిపోని అబద్ధాలు చెప్పేసి మీ నుంచి నిజాలు రాబట్టాలి, మీరేం చెప్తారో అన్నట్టుగా మీరు చూస్తూ ఉంటారు. అక్కడ మీరు కూడా ఏంటంటే వారికి తగ్గట్టుగా మాట్లాడితే సరిపోతుంది. ఎక్కడ కూడా ప్రాబ్లం అనేది క్రియేట్ కాదనమాట, అక్కడితో ఆగిపోతుంది. అలానే కాకుండా ఎవరైనా మధ్యలో గొడవ పడుతున్నట్లయితే మీరు మేషరాశి వారు ముఖ్యంగా వారి మధ్యలోకి వెళ్ళకండి. వెళ్తే మాత్రం ఆ యొక్క గొడవ మొత్తం కూడా మీ వైపు మళ్ళీ అవకాశం అయితే కనిపిస్తుంది. 29వ తేదీన ఇలా చూసుకోండి, కొంచెం జాగ్రత్తగా వహించండి. అలానే కాకుండా ఇవన్నీ కూడా గుడ్డిగా నమ్మకండి. దానికి తోడుగా కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. అలానే సమయానికి ఆహారం తీసుకోండి, మంచిగా నిద్రపోండి. అలాగే వచ్చేసి ఎక్కువగా ఆలోచించకండి. ఆ రోజున వల్ల మీకే నష్టం జరుగుతుంది, లాభం అయితే ఎక్కడ లేదు. మీ వృత్తి ఉద్యోగాల పరంగా బాగానే ఉంటుంది. మంచి శుభ ఫలితాలు అనేది అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే కొంచెం కంటి సమస్య, లేదంటే బ్యాక్ పెయిన్ సమస్య, లేదంటే మెడ నరాల సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే పెద్ద తల్లిదండ్రుల పెద్దవాళ్ళకి కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. తల్లిదండ్రులకి ఏంటంటే కొంచెం బీపీ షుగర్కి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ అధికంగా ఉంటుంది. దానివల్ల మీరు ఏంటంటే కొంచెం డిసప్పాయింట్ అయిపోతారు. ఆ సమస్యలు క్రియేట్ అవుతున్నాయి, ఏంటి ఇలా జరుగుతుంది అన్నట్టుగా. ఎవరికైనా తల్లిదండ్రులకు బాగాలేదంటే కొంచెం బాధాకరంగా ఉంటుంది కదా, కాబట్టి అక్కడ చూసుకోండి. తల్లిదండ్రుల పరంగా మీరు వారిపై అరవటాలు, వారిని కొంచెం కసిరించటాలు ఇలాంటివి చేయకండి. కాబట్టి వారు ఏది చెప్పినా మీ మంచిగా చెప్తున్నారనేసి మీరు గమ్మున వినేసి ఊరుకుంటే ఎక్కడ కూడా సమస్య అనేది రాదు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే బాగానే ఉంటుంది, ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న సమస్యలు వచ్చిన దాన్ని తొలగించుకునే అవకాశం అయితే క్లుప్తంగా మీ రాశిపరంగా కనిపిస్తుంది. కాబట్టి మీకున్న మంచి ఫలితాలు ఉన్న చెడు ఫలితాలు అయితే లేవు. కాబట్టి దైవ దర్శనం చేసుకోండి, ఇంకా మంచి జరుగుతుంది మీకు.